పని ఎప్పుడు స్టార్ట్ అయింది?
ఇవాళ మార్నింగ్ ఏడు గంటలకు స్టార్ట్ అయింది సార్.
ఏడు గంటల స్టార్ట్ అయింది కదా. మరి వచ్చేది వానాకాలం, వర్షాకాలం ఉంది కదా. మరి ఇప్పుడు ఇది ఒక రెండు రోజులు చేసి వదిలేస్తారా, లేకపోతే పూర్తిగా అయ్యేంత వరకు కూడా చేస్తారా?
లేదు సార్, పని అయ్యేంత వరకు ఈ వారం రోజుల ఈ ప్లేయర్లు అన్ని నిల్చుని పెడతాడు సార్.
ఆ,
నిల్చుని కాంక్రీట్ వేస్తారట, అదే చెప్పిండు సార్.
ఆ. ఆ, ఈ వారం రోజుల అంటే ఇప్పుడు వచ్చే నెల వరకు కొంచెం కంప్లీట్ అవుతుందా?
ఆ వర్షాలు పడేసరికి ప్లేయర్లు అన్ని కూర్చో పెడతారట సార్, అదే చెప్పిండు సార్, అదే చెప్పిండు.
ఆ. ఓకే, వాయిస్ ఆఫ్ కామన్ మ్యాన్కు మరి పెరియార్ క్యూ న్యూస్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
చెప్పాలనుకుంటా అంటే సార్, ఇవాళ మార్నింగ్ స్టార్ట్ చేసినాము, ఇంజన్లు స్టార్ట్ చేసినాము, డ్రిల్ ఆల్రెడీ వేస్తున్నాం, బ్లాస్టింగ్ స్టార్ట్ అయింది. ఇప్పుడు వన్ అవర్ లో స్టార్ట్ అవుతుంది బ్లాస్టింగ్. ఒక వారం పది రోజులలో ప్లేయర్లు అన్ని నిలబెడతాం.
Thank you. జై హో భారత్, జై భారత రాజ్యాంగం.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి V C M news, voice of common man.